Hello friends, Guppedantha Manasu serial July 31 ఎపిసోడ్లో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది చూద్దామండి. సార్ ఇన్నాళ్ళు ఎందుకు సార్ మీకు నాకు దూరంగా ఉన్నారు? మీరు మిస్ అయినప్పుడు మీకు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగయ్యాకైనా రావాలనిపించలేదా? నేను గుర్తుకు రాలేదా? మీ నాన్నగారు కూడా మీకు గుర్తుకు రాలేదని వసుధార అడుగుతుంది. మీరంతా నాకు గుర్తొచ్చారు, కానీ విధి ఆడిన వింత నాటకం బాటలోనే నేను నడిచాను, మీరంతా నాతోనే ఉన్నారు అని రిషి అంటాడు. కాలేజీ ఆపదలో ఉన్నప్పుడైనా మీరు రాలేదు, ఎందుకు రాలేదు సార్ అని వసుధార అడుగుతుంది. నువ్వు ఉన్నావుగా వసుధార, నువ్వు ప్రతిసారి కాలేజీని కాపాడావు, కానీ ఈసారి నువ్వు కాలేజీని వదిలేసావు, అందుకే వచ్చాను అని రిషి అంటాడు. మామయ్య మీకోసం అల్లాడిపోతున్నాడు, మీరు లేరనుకుని బతుకుతున్నారని వసుధార అంటుంది. ఇందాకే డాడీని చూశాను అంటాడు. చూసారా, కలిసారా అంటే లేదు కలవలేదు, సొంత తండ్రిని దూరం నుంచి చూసిన దురదృష్టవంతుడిని అని రిషి అంటాడు. మీరు రంగాగా ఎందుకు మారారు అని వసుధార అడిగితే రిషి చెప్పడు. కొన్ని కొన్ని ప్రశ్నలకి సమాధానాలు ఉండవు వసుధార, నిజం చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది అంటాడు. ఇప్పుడు కూడా నిజం చెప్పరని వసుధార అంటుంది. దాపరికం అంటే సహించను, మీరే దాపరికం లేని ప్రేమను కోరుకున్న మీరు ఇప్పుడు ఎందుకు చెప్పడం లేదని వసుధార అంటుంది. నువ్వు కూడా నా దగ్గర కొన్ని విషయాలు దాచావు, అప్పుడు నువ్వు చెప్పిన సమాధానం అంతా మన మంచి కోసమే అని నేను అదే చెప్తున్నాను, నేను ఏం చేసినా మన మంచి కోసమే అని రిషి అంటాడు. మీరు శైలేంద్ర దగ్గర కూడా రంగగా ఎందుకుంటున్నారు, మీరే రిషి అని చెప్పేస్తే అయిపోతుంది కదా అని వసుధార అడుగుతుంది. అసలు కాలేజీ దూరం కావడానికి కారణం అని వసుధార చెప్పబోతుంటే నాకు తెలుసు వసుధార అని రిషి అంటాడు. దాంతో షాక్ అయిన వసుధార మీకు తెలుసా అని అడుగుతుంది. హా నాకు తెలుసు వసుధార, నేను నీకు అనుకోకుండా ఎదురుపడ్డాను అనుకుంటున్నావు కదా, కానీ నువ్వు ఆపదలో ఉన్నావని తెలిసే ఎదురుపడ్డానని రిషి చెప్తాడు. ఇవన్నీ మీకెలా తెలిసేశారని వసుధార అడుగుతుంది. అన్నింటికీ నీకు త్వరలోనే క్లారిటీ వస్తుంది, అంతవరకు నువ్వు నన్ను ఏం అనకుండా నేను ఏ కారణం లేకుండా చేయను అని నీకు తెలుసు కదా, అప్పుడు నేను అన్నయ్య దగ్గర ఎందుకు రంగగా నటిస్తున్నానో అర్థం చేసుకో, ఎలాగైనా మన కాలేజీని కాపాడుకోవాలి, రేపు మనం కాలేజీకి వెళ్దామని ఏదో ప్లాన్ చెప్తాడు రిషి. అది మనకైతే బయటకు చెప్పరండి, సైలెంట్గా ఉంటుంది. ఆ ప్లాన్ విన్న రిషి వసుధార చాలా సంతోషంగా ఉంటుంది, సంతోషపడుతుంది. ఇంకా మనం రిషిదారుల బంధం కలిసి కాలేజీని కాపాడుకుందాం, ఇక మనం ఇద్దరి మధ్య ఎడబాటు ఉండదు వసుధార అని రిషి అంటాడు. దాంతో ప్రేమగా రిషిని హక్ చేసుకుంటుంది వసుధార. మరోవైపు కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందట, ఆల్రెడీ అగ్రిమెంట్ కూడా పూర్తయిందట. డివిఎస్టీ కాలేజ్ అంటే దేవాలయం, ఆ దేవాలయాన్ని ఏ దేవుడు కాపాడలేకపోతున్నాడు. రిషి సార్ వసుధార మేడం కాలేజీని చాలా తీర్చిదిద్దారు, మనం రావటానికి వాళ్లే కారణం, మహేంద్ర సార్ ఫణీంద్ర సార్ మనల్ని సొంత బిడ్డలా చూసుకున్నారని విద్యార్థులు కింద మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వచ్చే ఎండి ఎలా ఉంటారో ఏంటో అని భయంగా ఉందిరా అని విద్యార్థులు అనుకుంటారు. మరోవైపు ఫణీంద్ర గారు మీకు చెప్పాల్సింది ఏమైనా ఉందా, ఇలా చేయడానికి నాకు మనసు ఒప్పడం లేదు, కానీ తప్పదు, సంతకాలు పెట్టండి అని మినిస్టర్ అంటాడు.
ఇంకా ఫణీంద్ర మహేంద్ర ఫైల్స్ చూస్తూ ఉంటారు. అప్పుడే వస్తా ఇప్పుడే వస్తానని వెళ్ళిన శైలేంద్ర రంగా కాల్ చేసి త్వరగా రమ్మని చెప్తాడు. సరేనని కంగారు పడొద్దని రంగా చెప్తాడు. ఇంతలో కాలేజీ గేటు ముందు రిషి కారు వచ్చి ఆగుతుంది. విద్యార్థులంతా రిషిని చూసి సంతోషంగా ఆశ్చర్యపోతారు. కాలేజీలోకి రిషి వెళ్తాడు. మరోవైపు ఏదో చేయండి సార్ అని శైలేంద్ర డ్రామా ప్లే చేస్తాడు. రిషి వస్తారలో ఎవరు వచ్చినా సరే ఈ కాలేజీ మీ చేతుల్లోనే ఉంటుంది, మీ ఎమోషన్ కాదని లేను, కానీ విద్యార్థుల భవిష్యత్తు కూడా నాకు ముఖ్యమే కదా అని మినిస్టర్ అంటాడు. అప్పుడే ఆగండి అని చెప్పి రంగా అయితే ఎంట్రీ ఇస్తాడు. రంగాన్ని చూసి అంతా సంతోషపడతారు. రిషి అంటూ లేచి నిలబడతారు. రిషి వచ్చాడు అనుకుని చాలా సంబరపడిపోతారు వాళ్ళైతే. సార్ నేను వచ్చాను, ఈ కాలేజీ భూషణ్ ఫ్యామిలీది, గవర్నమెంట్ ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అని రిషి అంటాడు. మీరు లేరు, వస్తారు కూడా లేరు, మీ తర్వాత ఆ పదవి చేపట్టేందుకు మీ ఫ్యామిలీలో ఎవరూ లేరు అని రిషి అంటాడు. ఎందుకు లేరు సార్, మా శైలేంద్ర అన్నయ్య ఉన్నాడు కదా అని రిషి అంటాడు. దాంతో మహేంద్ర షాక్ అవుతాడు. ఇంకా దేవయాని అయితే సంతోషపడుతుంది. రిషి నువ్వు పూర్తిగా ఆలోచించే చెప్తున్నావా అని మినిస్టర్ డౌట్ పడతాడు. అవును సార్, నేను చాలా స్పృహలోనే ఉండి ఈ కాలేజీ బాధ్యతలు మా శైలేంద్ర అన్నయ్యకి అప్పచెప్పండి సార్ అని రిషి అంటాడు. సరే నువ్వు చెప్పాక కాదనలేని రిషి ఈ రోజు నుంచి శైలేంద్ర గారు డిబిఎస్టీ కాలేజీకి ఎండీ బాధ్యతలు చేపడుతున్నారని మినిస్టర్ అంటాడు. వెంటనే ఎస్ నేనే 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 డిబిఎస్టీ కాలేజ్ ఎండీ శైలేంద్ర భూషణ్ అని నిద్రలో కలవరిస్తూ ఉంటాడు శైలేంద్ర. దాంతో శైలేంద్ర మొహంపై నీళ్లు కొట్టి ధరణి లేపుతుంది. దాంతో లేచిన శైలేంద్ర మనమేంటి ఇక్కడ ఉన్నామని అంటాడు. మనం ఇక్కడే ఉండాలని ధరణి అంటుంది. అంటే నాకు కల వచ్చిందా అని శైలేంద్ర అనుకుంటాడు. పొద్దున్నే వచ్చిన కల నిజమైపోతారని అంటారు కదా అని శైలేంద్ర అంటే, అదేంటి నిన్నే కదా ప్రభుత్వం కాలేజీని తీసుకుంటుందని బాధపడ్డారు, ఇప్పుడే మీరు ఎండీ అయినట్లు కలలు కంటున్నారు ఏంటి అని డౌట్ పడుతూ ఉంటుంది ధరణి. ఆశ మనిషికి ఉండటం సహజమని శైలేంద్ర అంటాడు. మన కాలేజీ మనకు వచ్చే అవకాశం లేదన్నారు, ఇప్పుడు ఎలా అంటున్నారు అని ధరణి అంటుంది. మన సిక్స్త్ సెన్స్ హింట్స్ ఇస్తుందని శైలేంద్ర అంటాడు. మన కాలేజీ మన చేతుల్లోకి వస్తే చాలు, మీరు ఎండీ అనేది తర్వాత అని ధరణి వెళ్ళిపోతుంది. చీ నా జీవితం, నేను ఎండీ అయినా అవ్వకపోయినా పర్వాలేదట, కానీ కాలేజీ మాత్రం ఉండాలట అని శైలేంద్ర అంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత అయితే డిబిఎస్టీ కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతుందని మీటింగ్లో చెప్తారు మినిస్టర్. మీరేమైనా మాట్లాడతారా అని ఫణీంద్రని అడుగుతారు మినిస్టర్. అప్పుడు ఫణీంద్ర చాలా బాధగా, ఏం లేదు సార్, మా నాన్నగారి కాలేజీ కలలు నిజం చేయలేకపోతున్నాము అని, మేము కొడుకులుగా ఫెయిల్ అయ్యాము, ఈ కాలేజీని కాపాడుకోలేకపోతున్నాము, మా రిషి ఉండే బాగుండేది అని చెప్పి ఫణీంద్ర అయితే చాలా బాధపడుతున్నాను, మేము ఏమీ చేయలేకపోతున్నామని చాలా ఎమోషనల్ అవుతాడు ఫణీంద్ర. మీరు బాధపడకండి డాడ్, రిషిలా రంగా వచ్చి ప్రాసెస్ ఆపించేస్తాడు, అప్పుడు మన కాలేజీ మన చేతిలోనే ఉంటుందని శైలేంద్ర అయితే మనసులో అనుకుంటాడు. ఇంకా కాలేజీ గురించి రిషి వస్తారా గొప్పతనం, మిషన్ ఎడ్యుకేషన్, ఈ కాలేజీ బాగుపడిందే మిషన్ ఎడ్యుకేషన్ అని పెట్టిందే రిషి అన్న జగతి, వీళ్ళ వల్లనే ఇప్పుడు పేద విద్యార్థులు మీ కాలేజీలో చదువుకోవడానికి అవకాశం వచ్చింది, ఇదంతా మీ రిషి వల్లనే జరిగిందని చెప్పి మినిస్టర్ గారు అయితే పొగుడుతూ ఉంటారు.
ఇంకా ఆయన అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా మనకి ఈరోజు ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో రిషి వచ్చి కాలేజీని శైలేంద్ర చేతిలో పెడతాడా లేకపోతే తనే తీసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో జరుగుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.